హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, ఈ వీడియో చూసిన వెంటనే ఈ మనీ కోడ్ ఏదైతే ఉందో దాన్ని 54 టైమ్స్ చెప్పుకుంటే చాలు. రాతలు లేదు, గీతలు లేదు, ఏం లేదు. ఈ మనీ కోడ్ ఏదైతే ఉందో దాన్ని ఊహించుకుంటే కూడా చాలండి. కేవలం 24 అవర్స్లో మీ బ్యాంక్ అకౌంట్లోకి అన్ఎక్స్పెక్టెడ్ మనీ వచ్చి క్రెడిట్ అవుతుంది. ఇది 100% జరిగి తీరుతుంది. మీరు ఇమ్మీడియట్గా మీకు మనీ కావాలి అన్నప్పుడు, ఎమర్జెన్సీ మనీ కోసం మీరు ఎదురు చూస్తున్నప్పుడు, అన్ఎక్స్పెక్టెడ్ మనీ కోసం మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నప్పుడు, అత్యవసర పరిస్థితుల్లో ఎంత ప్రయత్నించినా డబ్బు చేతికి అందనప్పుడు, తెలిసిన వాళ్ళందరినీ అడిగేశామండి. కొంతమంది అయితే ఖచ్చితంగా లేదని చెప్పేశారు, ఇంకొంతమంది అయితే ఇస్తాం ఇస్తామంటూ ఆఖరి మినిట్లో చేతులు పైకెత్తేశారు. ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో పడిపోయాం. అలాంటప్పుడు ఈ పవర్ఫుల్ మనీ కోడ్ ఏదైతే ఉందో 54 టైమ్స్ చెప్పుకుంటే చాలు, 24 అవర్స్లో మీకు కావాల్సిన, మీకు రావాల్సిన డబ్బు అన్నది మీ చేతుల్లోకి అందుతుంది, లేదా మీ బ్యాంకులో క్రెడిట్ అవుతుంది. మీరు ఒక పర్టికులర్ అమౌంట్ కోసం ట్రై చేస్తున్నారు, మీరు ఏదైనా ఒక మనీ కోసం ఫోకస్ చేస్తున్నప్పుడు, లేదంటే మీకు రావాల్సిన డబ్బు ఆగిపోయి ఉన్నప్పుడు చేతికి అందటం లేదు, రోజులు గడుస్తున్నాయి కానీ అమౌంట్ అన్నది చేతికి అందట్లేదు. అలాంటప్పుడు ఈ మనీ కోడ్ కానీ మీరు చెప్పుకున్నారు అంటే మీకు రావాల్సిన డబ్బు, మీకు ఇవ్వాల్సిన డబ్బు, మీకు చెందాల్సిన డబ్బుని పువ్వుల్లో పెట్టి మరి మీకు అప్పగించి వెళ్తారు. ఇలా మీకు ఎక్కడైనా కొన్ని బిల్స్ అన్నవి ఆగిపోయి ఉంటాయి, అవి రావట్లేదు, క్లియర్ అవ్వట్లేదు, పాస్ అవ్వట్లేదు. లేదా మీకు పెన్షన్ కోసం చాలా మంది తిరుగుతూ ఉంటారు, అది రావట్లేదు. పెన్షన్ ఒక్కోసారి స్ట్రక్ అయిపోయి ఉంటుంది, రాకుండా ఉంటుంది. దానికోసం ఎంతో మంది మన ఏజ్ అయిన వాళ్ళు చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఇక్కడ మీరు ఎక్కడ ఒక చోట డబ్బు అన్నది ఇన్వెస్ట్ చేసేసారు, అది రిటర్న్ అవ్వట్లేదు. మీరు ఒక ప్రాపర్టీని సేల్ చేశారు, కొన్న వాళ్ళేమో డబ్బులు ఇవ్వకుండా రేపిస్తాం మాపిస్తామంటూ రోజులు గడిపేసి ఆ డబ్బు ఇవ్వకుండా పెండింగ్లో పెట్టేసి మీకు విసుగు పుట్టించేస్తున్నారు. అలాంటప్పుడు మీరు ఒక బ్యాంకు లోను అప్లై చేసుకున్నారు, అది దేనికి సంబంధించి అయినా కానివ్వండి, అమౌంట్ అనేది మీకు రావట్లేదు. అలాంటి అప్పుడు మీరు ఈ ఒక్క మనీ కోడ్ మీరు చెప్పుకోవచ్చు. మీరు కోరుకున్న డబ్బు, మీరు ఎక్స్పెక్ట్ చేసిన డబ్బు, మీరు ఆశించిన డబ్బు, ఊహించిన డబ్బు మీ చేతుల్లో 24 అవర్స్లో అందుతుంది, లేదా మీ బ్యాంక్ అకౌంట్లోకి క్రెడిట్ అవుతుంది. ఇక్కడ విషయం ఏంటి అంటే కనుక, మీకు ఎమర్జెన్సీ మనీ అవసరం ఉంది, అత్యవసర పరిస్థితుల్లో ఉన్నారు, ఎక్కడో కట్టటమో ఎవరికో ఇవ్వటమో ఏదో చెయ్యటానికో ఇప్పుడు ప్రస్తుతం ఇంత డబ్బు ఉంటే మీరు ఈ సమస్య నుంచి బయటపడతారు అన్నప్పుడు, లేదా మీకు రావాల్సిన అమౌంట్ ఇరుక్కుపోయింది రావట్లేదు అన్నప్పుడు ఈ ఒక మనీ కోడ్తో మనీ కనెక్షన్ మీరు గనక తీసుకున్నారు అంటే 24 అవర్స్లో మీ ప్రాబ్లం అన్నది సాల్వ్ అయిపోతుంది. మనీ కనెక్షన్స్ ఎక్కడో ఆకాశం నుండి ఊడిపడవండి. మీరు చేస్తున్న పనిలోనే మీకు కావాల్సిన మనీ కనెక్షన్స్ అనేవి ఏర్పడి మీకు రావాల్సిన డబ్బు మీకు అందుతుంది ఎమర్జెన్సీ ఫండ్ రూపంలో. ఏదో ఒక విధంగా ఎలా వచ్చినా మీకు సంబంధం లేదు, న్యాయబద్ధంగానే వస్తుంది. కానీ మీరు కోరిన అమౌంట్ నమ్మకంతో చేసినప్పుడు తప్పకుండా 24 అవర్స్లో మీ చేతికి అందుతుంది. మరి ఈ యొక్క మనీ కోడ్ ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, ఎలా ఊహించుకోవాలి అని అంటే గనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే విషయం అంతా అర్థమవుతుంది. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఆ చేత్తోనే హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఎంతటి మొండి సమస్య అయినా ఆయన ముందు ఉంచండి, కాదు లేదు అని వెనక్కి తగ్గే ప్రసక్తే ఉండదు. ఎలాంటి మొండి సమస్యనైనా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతిదీ కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్త కోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా, మనిషి అయి పుట్టాక ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో అన్నింటినీ తరిమి కొట్టేస్తారు. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. అక్కడున్న ఎంతో మంది కూడా ఈయన దగ్గర వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకుని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ నాకు మెసేజ్ చేసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఇక్కడ ఈరోజు నేను చెప్పబోతున్న ఈ టెక్నిక్ ఒక పరిహారమా ఏదైతే ఉందో దానికోసం మీకు ఏమీ అవసరం లేదండి, ఏది అవసరం లేదు. ఆఖరికి పెన్ అవసరం లేదు, పేపర్ అవసరం లేదు, రాయాల్సిన పని లేదు, గీయాల్సిన పని లేదు, ఏమీ లేదు, కష్టపడాల్సిన పని ఏది కూడా లేదు. ఇక నోరు తిరగని స్విచ్ వర్డ్స్ చెప్పేస్తున్నారండి, నోరు తిరగని మంత్రాలు చెప్పేస్తున్నారండి, అవి మా వల్ల ఎక్కడవుతుంది, మాకు సింపుల్గా ఏదైనా చెప్పరాదు, మేము ఈజీగా చేసుకుంటాం అని చాలామంది కూడా కామెంట్ పెట్టే వాళ్ళకి ఒక the best remedy అని చెప్తాను, the best method అని కూడా చెప్తాను. ఏంటంటే ఒక్క నెంబర్ని ఊహించుకుంటే చాలండి, మీకు 24 అవర్స్లో మీకు కావాల్సిన డబ్బు మీ చేతికి అందుతుంది, లేదా మీ బ్యాంక్ అకౌంట్లోకి క్రెడిట్ అవుతుంది. 100కి 1000% కూడా ఊహించుకోవటమే. మరి ఏంటది అని అంటే కనుక మీరు ఈ వీడియో చూడంగానే ఇది మొదలు పెట్టేసేయండి, ఒక్క క్షణం కూడా లేటు చేయకండి. దీనికి సమయం అవసరం లేదు, నో రూల్స్ అండి, నో రెగ్యులేషన్స్ అండి. ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎలా అయినా చేసుకోవచ్చు. చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ ఒక మెథడ్ అన్నది, టెక్నిక్ అనేది చేసుకోవచ్చు. అలాగే ఆ నెంబరు ఏంటి అంటే కనుక 7207418. ఇక్కడ 720కి స్పేస్ ఇవ్వాలి, 741 స్పేస్ ఇవ్వాలి, 8 మాత్రం సింగిల్గా ఉండాలి. నేను స్క్రీన్ మీద ఇస్తాను, నేను అక్కడ ఎలా స్క్రీన్ మీద ఇస్తానో, నేను ఇప్పుడు ఎలా చెప్తున్నానో అలానే ఈ స్విచ్ కోడ్ ఏదైతే ఉందో, మనీ కోడ్ ఏదైతే ఉందో అది పలకాలి. 7207418 ఇట్లానే మీరు చెప్పుకోండి. ఇలా చెప్పుకునేటప్పుడు కూడా ఏంటి, ఆ నెంబర్ని ఒక్కసారి కళ్ళు మూసుకుని మీ ఎదురుగా నెంబర్ని ఊహించుకోండి. మీ కళ్ళల్లో కనపడుతుంది. మీ కళ్ళల్లో ఎదురుగా యూనివర్స్ని ఊహించుకోండి. యూనివర్స్లో ఈ నెంబరు అన్నది మీరు ఊహించుకోండి. యూనివర్స్కి నేరుగా కనెక్ట్ అయిపోతారు ఈ ఒక్క మనీ కోడ్తో. చాలా చాలా పవర్ఫుల్ మనీ కోడ్. మనీని ఎంత త్వరగా అట్రాక్ట్ చేస్తుందంటే అంత త్వరగా అట్రాక్ట్ చేస్తుంది. మరి మీరు ఇలా చెప్పుకున్నాక ఏం చేస్తారు అని అంటే కనుక ఈ ఒక్క స్టేట్మెంట్ కూడా అప్లై చేయండి. ఈ ఒక అఫర్మేషన్ కూడా చెప్పుకోండి. I receive emergency money, I receive emergency money. ఎలా చెప్పాలి ఇప్పుడు చెప్తా చూడండి. 7207418, I receive emergency money. 7207418, I receive emergency money. ఇలా మీరు 54 టైమ్స్ రిపీట్ చేయండి. రిపీట్ చేసి మీకు ఏది కావాలో అది మీ చేతికి అందినట్టు, ఆ ప్రాబ్లం తీరిపోతే మీరు ఎంత హ్యాపీగా ఎంత రిలాక్స్డ్గా ఫీల్ అవుతారో అలా ఫీల్ అవ్వండి. ఆఖరున యూనివర్స్కి thanks చెప్పేసి, thank you చెప్పేసి గ్రాటిట్యూడ్ చూపించండి. మీ కోరిక ఖచ్చితంగా 24 అవర్స్లో మీకు రావాల్సిన అమౌంట్ మీ చేతికి అందుతుంది, లేదా బ్యాంకులో క్రెడిట్ అవుతుంది. 100% నమ్మకంతో చేశారంటే ఖచ్చితంగా జరుగుతుంది. మేము కూర్చుని ఉంటే కూడా ఇలా ఆకాశంలో నుండి డబ్బులు ఊడి పడతాయా, ఇలాంటి స్విచ్ వర్డ్స్, మనీ కోడ్స్ ఎలా చెప్పుకుంటే అంటే ఆకాశంలో నుంచి ఏం చేసినా కూడా ఊరికినే రాలవు. మేము ఖాళీగా కూర్చుంటామంటే రాలవు. మీరు చేసే పని మీరు చేస్తూ అందులో రిజల్ట్ రానప్పుడు, ఫలితం లేనప్పుడు, ఆశించిన ఊహించిన ఫలితాలు లేనప్పుడు ఇలాంటి ఒక మంత్రాలు కానీ, ఒక శ్లోకాలు కానీ, స్విచ్ వర్డ్స్ కానీ, మనీ కోడ్స్ వాటిని మనం ఉపయోగించుకొని వీటి హెల్ప్ తీసుకున్నప్పుడు మన పని త్వరగా అవుతుంది, మనం ఊహించిన కోరుకున్న రిజల్ట్ వస్తుందని అర్థం చేసుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరూ చేసుకోండి. ఎవరైతే అత్యవసర పరిస్థితుల్లో ఎమర్జెన్సీ మనీ కోసం చూస్తున్నారో ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేసుకోండి.
100% రిజల్ట్ అనేది మీకు ఉంటుంది. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది, కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు, అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి, పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి, నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.